ఇంటి కోడళ్ళు ముకుంద అలాగే కృష్ణ ఇద్దరు కలిసి దేవుడికి పూజ అయితే చేసుకొచ్చి తల ఒక హారతి అయితే పట్టుకొని వస్తారు. ఇక భవానీ దగ్గరికి వెళ్ళి ముకుంద హారతి తీసుకున్న అత్తయ్య అంటే మౌనంగా ఉంటుంది భవానీ, ఏం ఒలుకు పలుకు లేకుండా. ఇక కృష్ణ ఏమో రేవతికి ఇచ్చి హారతి తీసుకుంటుంది. ఇక ఇక ముకుంద ఏమో భవానీ గురించి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు కానీ హారతి తీసుకుంటే అత్తయ్యకి నా మీద కోపం పోయినట్టనేది అంటూ ఉంటే ఇక భవానీ హారతి అయితే తీసుకోవడంతో ముకుంద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య మరి నా హారతి అంటే నీ హారతి కూడా తీసుకుంటాను, ముందే అడుగుదాం అనుకున్నానైతే చెప్పి హారతి తీసుకుంటుంది. ఇక కృష్ణ ఏమో కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటే పిల్ల పాపలతో దీర్ఘ సుమంగలిగా కలకాలం నిండు నూరేళ్ళు నువ్వు బతకాలి కృష్ణ అన్నట్టు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక అందరూ సంతోషంగా ఉన్న టైంకి వచ్చి మధు మన ఇంటి కథని ఒక సినిమాగా తీస్తే ఎలా ఉంటుంది, పెద్దమ్మ మీ పర్మిషన్ ఇస్తే నేను సినిమా తీస్తానైతే అంటూ ఉంటే ఇప్పుడు నాలుగు గోడల మధ్య జరిగింది తీసుకో బయట పెడతావా ఈ చండాలాన్ని అన్నట్టు మాట్లాడడంతో ఇక ముకుంద అంటే అత్తయ్య గతాన్ని ఏది మర్చిపోలేదు, ప్రతిదాన్ని కోపంగానే చూస్తూ ఉంది, అంటే నా గురించి అసలు మర్చిపోలేదు, ఇదంతా నా వల్లనే జరిగింది, అత్తయ్య నన్ను ఇంకా లైఫ్లో క్షమించేలా లేదు అని అయితే అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది ముకుంద.